అపర్ణ కావ్యతో ఇలా అంటూ ఉంటుంది, నా భర్త నాకే కావాలి, నా భర్తకు నేను విడాకులు ఇవ్వను అని అన్నావు కదా, ఇంకా అదే నిర్ణయం మీద ఉన్నావా, నిర్ణయం ఏమన్నా మార్చుకున్నావా అని చెప్పేసి కావ్యనైతే అంటూ ఉంటుంది. అప్పుడు కావ్య ఉండి, నిర్ణయం మార్చుకోవడానికి ఇది వ్యాపారం కాదు సంసారం, అలా ఎలా నిర్ణయం మార్చుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య. ఇంకా అక్కడైతే రాజు నిలబడి అలా చూస్తూ ఉండిపోతాడు. ఎందుకంటే ఇంకా అపర్ణ ఉండి, అయితే నువ్వు నిర్ణయం మార్చుకోను అంటే నా కొడుక్కి మాయాకి పెళ్లి చేయడానికి ఇంకా నీకు ఒప్పుకుంటున్నట్లు నువ్వు నో అబ్జెక్షన్ పత్రాలపైన సంతకం పెట్టు అని చెప్పేసి అపర్ణ అయితే ఇంకా పత్రాలను తీసుకొని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కావ్య గుండె పగిలిపోతుంది. అంటే నా భర్తను నేను కావాలనుకున్నా కూడా ఇంకా మాయనిచ్చి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోవాలా అన్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. ఇంక ఇక్కడ రాజు కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. మాయ మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మెల్లగా ఇంట్లో దూరాను, ఇంకా రాజుని పెళ్లి చేసుకుంటే నాకు అడ్డెవరు లేరు అన్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. మరి దానికి కావ్య ఏం సమాధానం చెప్పబోతుంది, సంతకం పెడుతుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.